హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసరికి నేను కొన్ని జార్జెట్ శారీస్ అండ్ అలాగే fancy sarees అయితే కనుక చూపిస్తానండి. ఫస్ట్ మనం చూసే వచ్చేసరికి జార్జెట్ శారీస్ అనమాట. ఈ జార్జెట్ శారీస్ చాలా స్మూత్గా ఉంటాయండి, ఈజీ టు క్యారీ అండ్ అలాగే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ బేస్డ్ ప్రింటింగ్స్ అయితే వస్తుందండి. సెల్ఫ్ ప్రింటింగ్తో పాటుగా మనకి digital printing కూడా వస్తుంది. ప్రతి శారీకి కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, విత్ సెల్ఫ్ ప్రింటింగ్ బ్లౌజ్ అయితే కనుక వస్తుంది. శారీస్ అయితే కనుక ఈజీ టు క్యారీ అండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. మనకి వాషబుల్ ఐటమ్ అనమాట. మనం వాషింగ్ మిషన్లో వేసినా కానీ శారీస్కి ఎలాంటి నుడత కానీ పోగాని అయితే రావండి. రఫ్ అండ్ టఫ్గా అయితే కనుక మనం వీటిని యూజ్ చేయొచ్చు. చాలా రఫ్ అండ్ టఫ్గా అయితే కనుక మనం వీటిని యూజ్ చేయొచ్చండి. ప్రతి శారీ కూడా మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, సెల్ఫ్ ప్రింటింగ్ అయితే కనుక ఉంటుంది. ఇందులో అయితే కనుక 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ షేడ్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్. పింక్ కలర్కి ఏంటంటే మనకి ఫ్లోరల్ ప్రింటింగ్ అనేది చిన్న చిన్న వైట్ అండ్ అలాగే క్రీమ్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఫ్లోరల్ ప్రింటింగ్ అయితే కనుక ఉందండి. సో దీని బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే వస్తుంది. సో శారీస్ అనేది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫ్లోరల్ ప్రింటింగ్ అయితే కనుక ఉంది. ఇప్పుడు ఇందులో ఇంకో కలర్ అయితే చూద్దామండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి లైట్ యాష్ కలర్ టైప్ అయితే వచ్చిందండి. దీని మీద మనకు వచ్చేసరికి గ్రీన్, బ్లూ అండ్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్ అయితే కనుక రోజ్ ఫ్లవర్స్ అయితే కనుక ఉన్నాయండి. ఈ శారీ అనేది సోల్డ్ అయిపోయింది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పట్టండి. ప్రతి శారీ కూడా అయితే కనుక ఈ విధంగా కాంట్రాస్ట్ మనకి పళ్ళు అయితే కనుక వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే కనుక ఇచ్చారు. సెల్ఫ్ ప్రింటింగే ఉందండి దీని మీద కూడా. సో శారీస్ అనేవి మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, ఈజీ టు క్యారీ అని చెప్పొచ్చు అండ్ స్క్రీన్ ఫ్రెండ్లీ కూడా అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకొక ఐటమ్ అయితే చూద్దామండి. ఈ జార్జెట్ శారీస్కి వచ్చేసరికి మనకి ఏంటంటే కింద మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి అండ్ విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇవి కూడా మనకి ఏంటంటే ఫ్లోరల్ బేస్ ప్రింటింగ్ అయితే ఉంటుందండి. ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసరికి మనకి contrast blouse అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ బ్లూ కలర్ దానికి ఇలా సంపంగి కలర్లో అయితే కనుక బ్లౌజ్ ఇచ్చారు. అండ్ అలాగే మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి శారీలో ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డరే మనకి హ్యాండ్స్కి కూడా వస్తుందండి. బాడీ పార్ట్కి వచ్చేసరికి ఒక కలర్ వస్తుంది అండ్ అలాగే హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి డిఫరెంట్గా అయితే కనుక ఇది బ్లౌజ్ అయితే కనుక ఇచ్చారండి. contrast blouse అయితే వస్తుంది. అండ్ ఈ వైన్ కలర్ శారీ అండి. వైన్ కలర్ శారీకి అంటే మనకి పిస్తా గ్రీన్ షేడ్ అయితే కనుక బ్లౌజ్ ఇచ్చారు. ఆల్ ఓవర్ మనకి బాడీ పార్ట్ అంతా కూడా ఆ థ్రెడ్ వర్క్ అండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందండి. విత్ హ్యాండ్స్కి కూడా అయితే ఉంటుంది. ఇందులో ఇది బ్లాక్ కలర్ అండి. ఈ బ్లాక్ కలర్ కూడా సోల్డ్ అయిపోయింది. సో బ్లాక్ కలర్కి మనకి ఏంటంటే రెడ్ కలర్ బ్లౌజ్ అయితే కనుక ఇచ్చారండి. సో కస్టమర్ తీసుకుంది హ్యాండ్ సేల్లో ఒకసారి డ్యామేజ్ ఉందా లేదని ఓపెన్ చేసి అయితే చెక్ చూస్తున్నామండి. సో దానికోసం అయితే కనుక నేను ఓపెనింగ్ వీడియో అయితే కనుక పెట్టండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింటింగ్ అయితే ఉంటుంది. ఇలా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సో బ్లౌజ్కి అయితే ఈ విధంగా మనకి థ్రెడ్ వర్క్ ఉండే హ్యాండ్స్ అయితే కనుక వస్తాయి. కాంట్రాస్ట్ హ్యాండ్స్ అయితే ఉంటాయండి.
మంచి budget frndly శారీస్ అండి ఈ జార్జెట్ శారీస్ అన్నీ కూడా. అండ్ అలాగే మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ జార్జెట్ శారీస్లోని చెమ్కీలు వేసినటువంటి శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ అయితే కనుక లేస్ అనేది అయితే ఉంటుందండి. అండ్ అలాగే మనకి బార్డర్ పార్ట్లో ఏంటంటే జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే కనుక లేస్ అనేది అయితే ఇచ్చారు. అండ్ అలాగే శారీ మిడిల్లో కూడా అక్కడక్కడ మనకి ఆ జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే లేస్ ఉంటుంది. అండ్ శారీస్కి ఏంటంటే మనకి టెజల్స్ అయితే కనుక ఇచ్చారండి. పళ్ళు పార్ట్ మొత్తం కూడా మనకి టెజల్స్ అయితే ఉంటాయి. కంటిన్యూ లైన్ లాగా అయితే ఉంటాయండి. కాంట్రాస్ట్ అంటే వైన్ కలర్ శారీకి వైన్ కలర్ అండ్ అలాగే గోల్డ్ కలర్ మిక్సింగ్ అయితే కనుక ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ శారీకి కూడా అంతే, బ్లూ విత్ గోల్డ్ కాంబినేషన్ అయితే కనుక మనకి టెజల్స్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఆ సీక్వెన్స్ వర్క్ అయితే కనుక వస్తుందండి. ఆ థ్రెడ్ లేస్ అనేది అయితే కనుక ఫ్లోరల్ ప్రింటింగ్ అనేది బార్డర్ అంతా కూడా ఉంటుందండి మనకి. అండ్ అలాగే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఇందులో ఒక శారీ నేను పళ్ళు పార్ట్ అనేది ఎలా ఉంటుంది అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. బ్లౌజెస్ కూడా మనకి చూసారు కదా, చిన్న చిన్న బుటాస్ అయితే కనుక బ్లౌజ్ ఉందండి. ఫ్లవర్ టైప్ అయితే కనుక ఇచ్చారు. అండ్ అలాగే దీనికి మనకి ఏంటంటే కట్టు చెంగు వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుందండి ఫ్లోరల్ ప్రింట్ అనేది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ అయితే కనుక ఉంటాయండి. కాంట్రాస్ట్ టెజల్స్ అయితే కనుక ఇచ్చారు. నిన్నటి వీడియోలో నేను కొన్ని కుర్తీస్ అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా వీడియో చూడకపోతే కనుక వీడియో చూడండి. అండ్ అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి నెక్స్ట్ జార్జెట్ ఐటమ్స్ అండి. ఇవి కూడా ఇవేంటంటే మనం అసలు బటర్ టైప్ అని చెప్పొచ్చు. అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయండి. పట్టుకుంటే జారిపోతాయి అంటాం కదా, సేమ్ అంత స్మూత్గా అయితే ఉంటాయండి. ఇవేంటంటే మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ బార్డర్స్ అయితే కనుక వస్తాయి. రెండు కూడా ఇంగ్లీష్ కలర్స్ అండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అంతా కూడా మనకి డైమండ్ షేప్ అండ్ అలాగే చిన్న చిన్న డాట్స్ అయితే కనుక మనకి ప్రింటింగ్ అయితే ఉంటుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా దీనికి లీఫ్ స్టైల్ అయితే కనుక ప్రింటింగ్ ఉందండి. మనకి ఏదైతే శారీలో ప్రింటింగ్ ఉందో అదే ప్రింటింగ్ మనకి బ్లౌజ్ మీద కూడా అయితే ఉంటుందండి. టూ కలర్స్ కూడా సేమ్ డిజైన్ అండ్ అలాగే సేమ్ ప్యాటర్న్ అనమాట. టూ కలర్స్ అయితే సోల్డ్ అయిపోయండి. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అయితే కనుక టూ కలర్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఆల్ ఓవర్ శారీ పార్ట్ అంతా కూడా మనకి కింద బార్డర్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే కనుక వస్తుందండి. టూ కలర్స్ అండి. zimmychoo sarees టైప్స్లో జార్జెట్ శారీస్ అండి ఇవి. ప్యూర్ జార్జెట్ కాదు, అలాగని ప్యూర్ జిమ్మిచూ కాదండి, బోత్ మిక్సింగ్ అయితే కనుక ఉంటుంది ఈ శారీస్. ప్లెయిన్ శారీస్కి మనకి ఏంటంటే జస్ట్ చెమ్కీ వర్క్ అయితే కనుక ఉంటుందండి. ఎలాంటి బార్డర్ కానీ లేస్ కానీ ఏమీ ఉండదు. కావాలనుకుంటే కనుక మనం వేయించుకోవచ్చండి లేస్ అనేది అయితే కనుక. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో బ్లాక్ కలర్లో అండ్ అలాగే కొన్ని కలర్స్ అయితే కనుక నేను లేస్ వచ్చే టైప్ అయితే కనుక యాడ్ వీడియోస్ పెట్టానండి, చూడండి ఎవరైనా చూడకపోతే కనుక. ఈ శారీస్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ శారీస్ వస్తాయి, వితౌట్ బార్డర్ ఉంటుందండి. ప్రతి శారీకి కూడా కొంచెం డార్క్ షేడ్ అయితే కనుక బ్లౌజ్ అనేది అయితే కనుక పేరప్ చేశారు. స్కై బ్లూ కలర్కి కొంచెం డార్క్ షేడ్ బ్లూ కలర్లో అండ్ అలాగే ప్రతి శారీ కూడా అంతే అండి. ప్యూర్ సాటిన్ వస్తుంది బ్లౌజ్ అనేది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి 1 మీటర్ అయితే వస్తుందండి. ఎలాంటి ప్యాటర్న్ అయినా సరే మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు.
పెద్ద పన్నాలో మనకి ఉంటుంది బ్లౌజ్ అనేది 1 మీటర్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటింగ్ అయితే ఉంటుందండి. లోటస్ బేస్లో అయితే కనుక ప్రింటింగ్ అనేది అయితే ఉంది. ప్రతి శారీ మీద కూడా సేమ్ బ్లౌజ్ వస్తుందండి. సో మనకి శారీ కలర్ ఏదైతే ఉంటుందో డార్క్ షేడ్ అయితే కనుక బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్కి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్గా టెజల్స్ అయితే కనుక ఉంటాయండి. అంటే సెల్ఫ్ కలర్తో పాటుగా మనకి ఏంటంటే గోల్డ్ కలర్తో అయితే కనుక పేరప్ చేశారు. ప్రతి శారీకి కూడా మనకి పళ్ళు పాటలో అయితే కనుక కుచ్చిళ్ళు అనేవి వస్తాయి. ఇందులో అయితే 3 కలర్స్ అయితే కనుక ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని fancy sarees అయితే చూద్దామండి. ఇవి వచ్చేసరికి మనకి చందేరి బేస్ క్లాత్ అనమాట. బార్డర్స్ అనేది మనకి బోత్ సైడ్స్ ఉంటుంది బార్డర్. అండ్ అలాగే ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తున్న ఈ థ్రెడ్ వర్క్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుందండి. ఈ విధంగా అయితే కనుక మనకి పళ్ళు పాటుకి అయితే కనుక కుచ్చుళ్ళు ఇచ్చారండి. 2 శారీస్కి మన నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. 2 శారీస్ కూడా మీకు స్క్రీన్ మీద ఏవైతే కలర్ కనిపిస్తుందో సేమ్ కలర్ అండి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కనుక పీచ్ కలర్ చూపిస్తాను. పీచ్ కలర్కి మనకి గ్రీన్, పింక్ అండ్ అలాగే బ్లూ కలర్తో అయితే కనుక మనకి డిజైన్ అయితే ఉంటుందండి. Leaves design all over sari అంతా కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అయితే కనుక మనకి రిచ్ పళ్ళు పార్ట్ అయితే కనుక ఇచ్చారు. బార్డర్లో అయితే కనుక మనకి ఫ్లవర్స్ అయితే కనుక ఉంటుందండి. 2 సైడ్స్ కూడా ఉంటుంది. చందేరి ఫ్యాన్సీ శారీస్లో ఈ ప్యాటర్న్ అనేది కొత్తగా వస్తుందండి. సో స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది కదా సేమ్ కలర్ అండి. లైవ్లో కూడా ఇప్పుడు దాకా నేను చూపించిన అన్ని శారీస్ కూడా మనకి లైవ్లో ఏదైతే కనిపిస్తుందో కలర్ సేమ్ ఇప్పుడు స్క్రీన్ మీద కూడా అదే కలర్ అయితే కనిపిస్తుందండి. హ్యాండ్స్కి అయితే కనుక ఈ విధంగా బార్డర్ ఇచ్చారనమాట. బ్లౌజ్కి వచ్చేసరికి మనకి చిన్న చిన్న బుటీస్ అయితే కనుక ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి గోల్డ్ కలర్ జరీ బుటీస్ అయితే కనుక ఉంటాయి. 2 కలర్స్ కూడా సేమ్ అండి. డిజైన్ కానీ బార్డర్ కానీ 2 కలర్స్ కూడా సేమ్ అయితే ఉంటాయి మనకి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు పాటు మనకి ఆల్ ఓవర్ పళ్ళు పాటు అంతా కూడా వస్తుందండి. పళ్ళు పాటు అనేది అయితే కనుక ఈ శారీకి హైలైట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్కి అయితే కనుక బుట్టీస్ వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ చందేరీలో ఇంకొక ఐటెం అయితే చూద్దామండి. ఇవేంటంటే మనకి శారీస్ అనేవి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. బార్డర్ పార్ట్ మనకి ఏంటంటే కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇందాక చూసిన శారీస్ మనకి సెల్ఫ్ అనమాట, సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుంది విత్ జరీ. ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. విత్ జరీ బార్డర్ అయితే కనుక వస్తుంది కాంట్రాస్ట్ కలర్తో. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బర్డ్స్ అండ్ అలాగే ఫ్లవర్స్, చిన్న చిన్న లతల టైప్ అయితే కనుక వీవింగ్ అనేది అయితే ఉందండి. 2 కలర్స్ అయితే కనుక ఇందులో కూడా అవైలబుల్గా ఉన్నాయి. 2 కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. పీచ్కి రామా గ్రీన్ వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మనకి బ్లూకి వైలెట్ షేడ్ అయితే కనుక కాంబినేషన్గా ఉందండి. సో వీటికి ఏంటంటే మనకి పళ్ళు పాటు అనేది పైతానీ పళ్ళు పాటు అయితే ఇచ్చారండి. అండ్ బార్డర్ గురించి అయితే అసలు చెప్పక్కర్లేదండి, బార్డర్ అనేది చాలా బాగుంది. సో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది అంటే ఇంతే షైనింగ్ అయితే కనుక ఇవి లైవ్లో ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే కనుక మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే కనుక బుటీస్ అయితే కనుక ఇచ్చారండి. అండ్ ఇప్పుడు దీని బార్డర్ ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. లైవ్లో చాలా షైనింగ్ అయితే ఉన్నాయి.
పైతానీ వీవింగ్ పళ్ళు అయితే కనుక వస్తుందండి మనకి. అండ్ ఈ బర్డ్స్ ప్యాటర్న్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుందన్నమాట. ఇందులో 2 కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయండి. రెండు కలర్స్ కూడా కాంబినేషన్స్ అనేవి అయితే చాలా బాగున్నాయి. సో ఈ విధంగా అయితే కనుక ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుందండి మనకు ఆ వీవింగ్ అనేది. ఇది వచ్చేసరికి మనకు అందులో నెక్స్ట్ కలర్ అండి, స్కై బ్లూ షేడ్కి వైలెట్ కలర్ షేడ్ అయితే కనుక మనకు కాంబినేషన్ ఇచ్చారు. ఇందులో చూడండి మనకి బార్డర్ అనేది ఎంత హైలైట్ అయి కనిపిస్తుందో. ఇందాక మనకి ఆరెంజ్ కలర్ శారీలో మనకి బార్డర్ అనేది ఫోన్లో అంత క్లారిటీగా కనపడలేదండి. బట్ ఈ కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి మనకి బార్డర్ అనేది అయితే కనుక చాలా హైలైట్ అయి కనిపిస్తుంది. స్కై బ్లూ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక బార్డర్ అనేది అయితే ఉందండి. అండ్ అలాగే పళ్ళు పార్ట్లో చూడండి మనకి 2 సైడ్స్ కూడా బార్డర్ ఇచ్చారు పళ్ళుకి. అండ్ అలాగే పైతానీ వీవింగ్ ఉంటుంది, టెంపుల్ బార్డర్ టైప్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది కూడా బుటీస్ అయితే కనుక ఉంటాయి. పళ్ళు పాటికి మనకి ఏంటంటే ప్రతి శారీకి కూడా మనకైతే ఈ శారీస్కి అన్నిటికి కూడా కుచ్చు అయితే కనుక ఉందండి. జాలర్ టైప్ కుచ్చు అయితే కనుక ఇచ్చారు ఈ శారీస్కి. 2 కలర్స్ కూడా లైవ్లో మంచి షైనింగ్ అయితే ఉన్నాయండి. ఇందాక కలర్ అయితే కనుక ఆ షైనింగ్ అంత కనపడలేదు, కానీ ఈ శారీ ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, సేమ్ షైనింగ్ అయితే కనుక మనకి లైవ్లో అయితే ఉంటాయండి. ఒకసారి వీటి పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. అండ్ అలాగే నిన్నటి వీడియోలో నేను డ్రెస్సెస్, మొన్నటి వీడియోలో కొన్ని పట్టు శారీస్ కూడా అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్నది కనుక ఛానల్కి వెళ్ళి చూడండి ఒకసారి, యూట్యూబ్ పేజ్కి వెళ్ళి. పట్టు శారీస్ అయితే ఇంకా 3 కలర్స్ అనుకుంటా అండి అవైలబుల్గా ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా సోల్డ్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ బటర్ జార్జెట్ శారీస్ అండి. ఇది వచ్చేసరికి మనకి సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి 3D digital printing అయితే కనుక ఉంటుందండి. సెల్ఫ్ ప్రింటింగ్తో పాటుగా 3D digital printing అయితే ఉంటుంది. ఫస్ట్ చూసిన జార్జెట్ శారీస్కి అండ్ అలాగే ఇప్పుడు చూసే జార్జెట్ శారీస్ చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్గా డిఫరెంట్, కొంచెం వెయిట్ అయితే ఉంటుందండి ఈ శారీ. అండ్ కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా సాటిన్ బార్డర్ అయితే కనుక ఇచ్చారు. సాటిన్ బార్డర్ మీద మనకి సిల్వర్ జరీ టైప్ అయితే కనుక థ్రెడ్ అయితే ఉంటుందండి. ఈ బర్డ్స్ అనేది ఆల్ ఓవర్ బార్డర్ పార్ట్ అంతా కూడా వస్తుంది. మనకి కింద వచ్చేసరికి మనకి కొంచెం డార్క్ షేడ్ అయితే కనుక ఫ్లోరల్ ప్రింటింగ్ అయితే ఉందండి. అండ్ అలాగే శారీ కొంచెం పైకి వెళ్ళే కొద్దీ ఫ్లోరల్ ప్రింటింగ్ కలర్ అనేది అయితే డల్ అయ్యి సెల్ఫ్ ప్రింటింగ్లో అయితే ఉంటుంది. సో బర్డ్స్ అనే విధంగా శారీ ఓపెన్ చేసుకుంటే ఇట్లా అయితే ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే కనుక బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి చాలా సింపుల్గా స్ట్రైప్స్ అయితే కనుక ఇచ్చారు. జస్ట్ లైన్స్ మాత్రమే ఉన్నాయండి పళ్ళు పార్ట్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి 3D digital ప్రింటింగ్లో బర్డ్స్ అండ్ అలాగే ఫ్లవర్స్ అయితే కనుక ఉంటుంది. ఇంకొకసారి చూపిస్తుందండి పళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి మనకి సాటిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్యూర్ సాటిన్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే కనుక ఇచ్చారండి బ్లౌజ్ని.
ఇది వచ్చేసరికి శారీ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ప్రింటింగ్ అనేది అయితే ఉంటుంది. అండ్ అలాగే బార్డర్ వచ్చేసి మనకి బోత్ సైడ్స్ అయితే ఉంటుందండి. ఒక ఫ్యాన్సీ శారీ అయితే కనుక చూద్దామండి. ఇందులో సింగిల్ కలర్ అవైలబుల్గా ఉందండి. మంచి బ్లూ కలర్కి మెరూన్ కలర్ షేడ్ అయితే కనుక ఉంటుంది. కాంబినేషన్ అనేది బ్లూ విత్ మెరూన్ కలర్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ అలాగే contrast blouse అయితే వస్తుంది మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇది కూడా బూటీస్ అయితే ఉంటాయండి. గోల్డ్ బూటీస్ ఉన్నాయి. అండ్ అలాగే సెల్ఫ్ ప్రింటింగ్తో పాటుగా digital printing అయితే కనుక ఉంది. ఫ్లవర్ బుక్ టైప్ అయితే కనుక ఈ శారీ మీద మనకైతే కనుక ప్రింటింగ్ అనేది అయితే కనుక ఉందండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి మనకి చిన్న చిన్న స్క్వేర్ షేప్లో అయితే కనుక ఉంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి, ఫ్లవర్స్తో పాటు ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బార్డర్ అయితే కనుక వస్తుంది. ఈ శారీ మీద ఉన్న గోల్డ్ బూటీస్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటాయండి. ప్రతి శారీ మీద కూడా మనకి డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా వస్తాయండి. ఓన్లీ కట్టు చెంగు వరకే కాకుండా రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అయితే కనుక ఈ విధంగా స్క్వేర్ షేప్ అయితే ఇచ్చారు. విత్ టెజల్స్ అయితే కనుక ఇచ్చారు. సింగిల్ కలర్ ఇందులో అవైలబుల్గా ఉందండి. అండ్ బ్లౌజ్కి మనకి ఏంటంటే హ్యాండ్స్కి అయితే కనుక బార్డర్ అనేది అయితే కనుక ఇచ్చారండి. శారీలో ఉన్న బార్డర్ డిజైన్ మనకి హ్యాండ్స్కి కూడా అయితే కనుక ఇచ్చారు. ఇందులో సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఎవరైనా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి అండి. బ్లాక్ శారీస్ అండి. 2 బ్లాక్ శారీస్ కూడా మనకి ఇక్కత్ వీవింగ్ టైప్ అయితే కనుక ఉంటాయి. ఇక్కత్ ప్యాటర్న్ టైప్ అండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి 2 కలర్స్ అయితే ఉంటాయి. ఎల్లో అండ్ మెరూన్ కలర్ అయితే కనుక ఉంటాయండి. kanchi weaving border అయితే కనుక వస్తుంది. ప్రతి శారీకి కూడా మనకి 2 సైడ్స్ కూడా బార్డర్ వీవింగ్ అనేది అయితే కనుక ఉంటుందండి. ఇవి ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్. అండ్ అలాగే బ్లాక్ అంటే ఇష్టపడిన ఆడవాళ్ళు అంటే ఎవరు ఉండరండి. చాలా బాగుంది శారీ. ఇది ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వచ్చేసరికి మనకి డోలా క్రేప్ టైప్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ అయితే ఉండి హ్యాండ్స్కి అయితే కనుక జరీ బార్డర్ అయితే కనుక ఇచ్చారండి. శారీ లుక్ వైజ్ వచ్చేసరికి మనకి ఇక్కత్ స్టైల్లో అయితే కనుక ఉంటుందండి. 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. 2 శారీస్ కూడా బ్లాక్ కలర్ బార్డర్ కానీ బ్లౌజ్ కానీ 2 శారీస్ కూడా మనకి సేమే వచ్చాయండి. ఒకసారి నేను ఇంకొకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. 2 శారీస్ కూడా మనకి పళ్ళు పార్ట్ కూడా సేమ్ వస్తుందండి. డిజైన్ ఎలాంటి చేంజ్ లేదు. జస్ట్ బాడీ పార్ట్లో మాత్రమే మనకి ఆ ఇక్కత్ వీవింగ్ స్టైల్ అనేది అయితే కనుక మారుతుంది. డోలా క్రేప్ సిల్క్ అయితే కనుక వస్తుందండి ఇది.
అండ్ నెక్స్ట్ ఇది వేరే శారీ అండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్ శారీ వస్తుంది. ఇందాక మనం ఆల్రెడీ ఇందులో ఒక పింక్ కలర్ షేడ్ ఉన్న శారీ చూసాం కదండి, ఇది కూడా ఆ టైప్ అనమాట. ఇది సోల్డ్ అయిపోయిందండి శారీ. ఈ శారీ ఏంటంటే మనకి బార్డర్ అనేది థ్రెడ్ వర్క్ అయితే కనుక వస్తుందండి. అండ్ థ్రెడ్ వర్క్ పైన మనకి డిజిటల్ ప్రింటింగ్ ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ ప్రింటింగ్ అయితే కనుక ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే కనుక వస్తుంది. లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అండి. థ్రెడ్ వర్క్ అనేది చాలా మంచి థ్రెడ్ వర్క్ అయితే కనుక ఇచ్చారండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా చిన్న చిన్న బుటాస్ అయితే కనుక థ్రెడ్ వర్క్ అయితే ఉంటుందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే కనుక ఇచ్చారు. మనకి శారీ అంతా కూడా పాపప్ లేస్ అయితే కనుక ఉంటుందండి. శారీ దగ్గర నుంచి అయితే కనుక లుక్ ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీ మీద మనకి ఆరెంజ్ అండ్ అలాగే వైన్ కలర్తో అయితే కనుక మనకి ఫ్లవర్స్ అయితే కనుక ఉన్నాయండి. 3D digital printing అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు వీడియోలో లాస్ట్ శారీస్ అండి. షిఫాన్ జార్జెట్ శారీస్ ఇవి. ప్రతి శారీకి కూడా మనకి red colour kanchi weaving border అయితే కనుక వస్తుందండి. సింపుల్గా ఉంటాయి శారీస్, బాగుంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా బాగుంటాయి. 3 కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇక్కత్ స్టైల్లో అయితే కనుక మనకి ప్రింటింగ్ అయితే ఉంటుందండి. ప్రింటింగ్ కాదు, అది థ్రెడ్లోనే వస్తుంది ఆ డిజైన్ అనేది. Wine colour, green colour and అలాగే పర్పుల్ కలర్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయండి. శారీ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. విత్ స్మాల్ బూటీస్ అయితే కనుక ఉంటుంది. Thanks అండి, thank you so much for watching. Screen మీద ఉన్న నెంబర్కి ఎవరికైనా ఏదైనా శారీస్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. Thanks అండి, thank you so much.